యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ గుంటూరు జిల్లాలో వీధి కుక్క దాడిలో నాలుగేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన తీవ్ర విషాదంగా మారింది అప్పటి వరకు కళ్ళ ముందే ఉన్నటువంటి తన బిడ్డ ఇలా కుక్క దాడిలో చనిపోవడంతో ఆ తల్లి గుండెలవిసేలా రోధిస్తోంది గుంటూరు జిల్లా నగర శివారులో ఉన్నటువంటి అడవి తక్కెళ్ళపాడు స్వర్ణ భారత నగరంలో సమీపంలో వీళ్ళు ఉంటున్నారు నాగరాజు రాణి మెర్సి దంపతులకు ముగ్గురు పిల్లలు అందులో పిల్లాడు ఐజక్ నిన్న వాళ్ళు చర్చ్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అబ్బాయికి టాయిలెట్ చింది పక్కకు వెళ్ళి టాయిలెట్ ఉంటూ ఉన్న సమయంలో వీధికొక్క అబ్బాయిని మెడపైన గట్టుగా కొరికి ఈడ్చుకెళ్ళిపోయిన సంఘటన ఇక్కడ చూడొచ్చు ఎంత బాధాకరమైన ఒక కుక్క నాలుగేళ్ల బాలు మెడ కొరికి పట్టుకొని ఈడ్చుకెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ కుక్కని వెంబడించే ప్రయత్నం చేసి ఆఖరికి పట్టుకున్నారు కానీ తీవ్రంగా గాయపడినటువంటి ఆ చిన్నారి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ మృతి చెందాడు ఆ తల్లిదండ్రుల రోదన ప్రతి ఒక్కరిని కలవరపాటుకు చేస్తోంది కన్నీళ్లు పెట్టిస్తోంది ఇప్పటికీ కూడా స్వర్ణ భారత నగర్లో వీధి కుక్కల దాడులు ఎక్కువ జరుగుతున్నాయి వాటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది మనుషుల్ని రోడ్లపైన నడవనివ్వట్లేదు చాలా కంప్లైంట్స్ ఇచ్చినా పట్టించుకోలేదు ఈరోజు నా కొడుకుని బలి తీసుకుంది ఒక వీధి కుక్క అంటూ ఆ తల్లి పెడుతున్న రోదన ప్రతి ఒక్కరిని కదిలించేస్తోంది అని చెప్పొచ్చు ఇక్కడ అబ్బాయికి మార్టం చేయొద్దు దయచేసి మా కుటుంబానికి న్యాయం చేయండి అంటూ ఆ కుటుంబం వేడుకుంటు చాలా దారుణమైన ఘటన ఆ నాలుగేళ్ల పిల్లాడు ఎంతో ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ కన్న తల్లిదండ్రులు అసలు ఊహించి కూడా ఉండరు అదొక ప్రమాదం కూడా కాదు ఇంకొక హెల్త్ ఇష్యూ కూడా కాదు అలా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి మూత్రం పోసుకోవడానికి ఒక సైడ్కి వెళ్ళినటువంటి ఆ చిన్న పిల్లాడిని నాలుగేళ్ళ ఆ పసికందుని ఆ కుక్క ఈడ్చుకునే వెళ్ళిపోయిన ఘటన వింటేనే చా ఒళ్ళు గగ్గురుపాటుకు గురవుతోంది ఎంత దారుణం ఇక్కడే కాదు చాలా చోట్ల పెట్లవర్స్ చాలా మందిని చూస్తూ ఉంటాం అవి మోగజీవాలు వాటికి హక్కు ఉంటుంది అని చెప్పేసి కానీ కొన్ని మనం ఏదైతే గ్రామ సింహాలు వీధుల్లో అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయని మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం కానీ కొన్ని వీధి కుక్కలు మనుషులపైన ఎంత పైసాచుకంగా దాడి చేస్తున్నాయి కొంతమంది అసలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కర్రలతో కొట్టి దాన్ని విడిపించాలని ట్రై చేసినా కూడా కొన్ని పిచ్చుకొక్కలుగా ప్రవర్తించి మనుషుల ప్రాణాలు తీసేస్తూ ఉన్నాయి ఇక్కడ గుంటూరు జిల్లాలో కూడా అడవి తక్కేళ్ళ పాడు ఏదైతే ఆ ప్రాంతం ప్రాంతంలో నాలుగేళ్ళ పసి కందును ఆ వీధి కుక్క అలా ఈడ్చుకెళ్ళి ప్రాణాలు తీసేసింది చాలా బాధాకరమైన ఘటన ఏదైనా కూడా తల్లిదండ్రులకి మనం ఎంత చెప్పినా కూడా ఆ పసిబిడ్డని మనం తీసుకురాలేం కానీ ఇలా ఎక్కడైతే నిర్లక్ష్యాల వల్ల మనుషుల ప్రాణాలు పోతున్నాయో దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఎందుకంటే ఇలాంటి దాడులు జరిగినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరిలో చలనం వస్తుంది కానీ ఎందుకో అంత ఈజీగా తీసుకుంటున్నారు చాలా చోట్ల అసలు కుక్క కరవటం వల్ల మళ్ళీ కుక్కలాగా అరుస్తున్నటువంటి పిల్లల్ని కూడా హాస్పిటల్స్లో చూస్తున్నాం వాళ్ళని ట్రీట్మెంట్ హస్బెండ్ తీసుకువెళ్ళిన తర్వాత కుక్క కరవటం వల్ల ఆ బాబు కూడా సేమ్ కుక్క లాగానే అరవటం ఇలాంటి ప్రమాదాలు లేకపోతే కొంతమంది పూర్తిగా ఇంజూర్ అయ్యి కాలు కూడా తీయాల్సిన పరిస్థితులు ఆ కుక్క తాలూకా విషయాలు మనుషులకి ఎక్కుపోతూ ఉండటం వల్ల వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తోంది కొన్ని చోట్లయితే ఉయ్యాల్లో ఉన్న పసికందుల్ని కూడా వీధి కుక్కలు ఈడ్చుకొని పోతున్నాయి అక్కడ కొన్ని చోట్లయితే అసలు గుర్తించడానికి కూడా అవకాశం లేకుండా ఇప్పుడు మనుషులు ఎవరైనా పిల్లల్ని ఎత్తుకెళ్లారు అంటే వాళ్ళ కదలికలు బట్టి మనం కొంత ఐడెంటిఫికేషన్ చేయొచ్చు అదిగో ఆ వచ్చినవాడు ఆ బట్టల్లో ఉన్నాడు ఆ కలర్ డ్రెస్ వేసుకున్నాడు లేకపోతే ఇంత హైట్ ఉన్నాడు ఇంత పొడువు ఉన్నాడు లేకపోతే ఇలానే వెళ్ళాడు అని ఏదో ఒక ఆధారం అయితే మనకు దొరుకుతుంది కానీ ఇలా వీధి కుక్కల చేతిలో వీధి కుక్కలు కరవటం వల్ల వీధి కుక్కలు ఈడ్చుకెళ్ళడం వల్ల ప్రాణాలు పోతున్నాయి పిల్లలు అందులోనూ కొన్ని చోట్లయితే స్కూల్ నుంచి వస్తున్నటువంటి పిల్లల పైన కూడా కుక్కలు దాడులు చేసి వాళ్ళని బాగా గాయపరుస్తున్న ఘటనలు కూడా చూస్తున్నాం ఆ సమయంలో విడిపించడానికి లేకపోతే చెదరగొట్టడానికి కూడా ఎవరైనా లేకపోతే పూర్తిగా అక్కడికి ప్రాణాలు పోయిన ఘటనలు కూడా మనం చూసాం ఏదేమైనా ఇక్కడ వీధి కుక్క దాడిలో నాలుగేళ్ల చిన్నారి ఐజక్ మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం ఇప్పటికైనా ఇలాంటి పైన గట్టిగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది వీధి కుక్కలు ఎక్కడైతే దాడులు చేసి మనుషుల్ని గాయపరుస్తున్నాయో మనుషుల్ని చంపేస్తున్నాయో ఖచ్చితంగా అలాంటి వాటి దగ్గర వాటిని నియంత్రించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ ఎట్లాంటివి జరుగుతున్నాయి అంటే దొంగ బాబాలు దొంగ పూజలు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్ములు కావచ్చు లేకపోతే నగదు కావచ్చు దోచుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ అయితే కేసెస్ అయితే చాలానే వెలుగు జోపి వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది హైదరాబాద్ దట్టు కాచిగూడలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది మోసం చేసింది చదువుకొని వాళ్ళనో ఎవరినో కాదు ఏకంగా కాలేజ్ లో లెక్చరర్ గా పనిచేస్తున్న ఆవిడనే ఒక దొంగ బాబా మోసం చేసిన సిచ్యుయేషన్ అయితే కనిపిస్తోంది ఆ కేసు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి అయితే చేరిన పరిస్థితి అయితే కనిపిస్తోంది మొత్తంగా ఆమె దగ్గర పూర్తిగా గోల్డే కాదు ఆ తర్వాత నగదు రూపంలో ఆయన కాజేసిన మొత్తం ఎంత అంటే అక్షరాల ఇరవై లక్షలు ముట్ట చెప్పింది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దొంగ బాబాల మాటలు వినడానికి చదువుకున్నారా లేకపోతే చదువు లేదా అనేది అసలు సంబంధమే లేదు అనేటువంటిది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ విన్నప్పుడు మనకైతే అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది యాక్చువల్లీ మీ ఇంటికి నరఘోష ఉంది మీకు ఇంకేదో అనర్థం జరగబోతోంది మీరు ఈ పూజలు చేయించాలి లేకపోతే మీకు అరిష్టమే ఉంటుంది అంటూ భయపడుతూ ఇట్లాంటి బాబాలు రెచ్చిపోతూ ఉంటారు వీళ్ళు ఎట్లా ఎలా తెలుస్తారు ఏంటి అని అంటే ఎవరో ఒకరు ఇట్లనే ఇప్పుడు ఈ అద్వాపకరాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఆమెకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్రెండ్ కి చెప్పుకోవడం ఆ ఫ్రెండేమో ఉచిత సలహా ఇస్తూ ఒక బాబా ఉన్నాడు ఈయన మొత్తం అంతా మాయ చేసేస్తాడు పూజలు చేస్తే పూర్తిగా నీకు ఉన్నటువంటి అరిష్టాలు పోతాయి నరఘోష అని ఇంకేదో అని ఇంకేదో అని రకరకాల మాటలు చెప్పిన తర్వాత ఈ దొంగ బాబాలకు అట్రాక్ట్ అయ్యే చాలా మంది కూడా నిజంగానే ఇట్లా పూజ చేస్తే పోతుందేమో అనేటువంటిది నమ్మకంతో వాళ్ళు ఎంత అడిగితే అంత ఎన్ని లక్షలు అంటే అన్ని లక్షలు ఏ పూజ అంటే ఆ పూజ చేయించుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది అది ఇప్పుడు కాచిగూడ పరిధిలో ఒక ఏకంగా ఒక లెక్చరర్ ఎవరైతే పిల్లలకు పాఠాలు చేపట్టేటువంటి లెక్చరరే ఈ దొంగ బాబా మాయలో పడి ఆమె ఏకంగా ఇరవై లక్షలు పోగొట్టుకుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా నమ్మిస్తున్నారు ఈ బాబాలు అట్లాగే మోసపోవడానికి ప్రజలు కూడా ఎంత బాగా సిద్ధంగా ఉన్నారో అనేటువంటిది స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది ఇది ఎక్కడ అంటే కాచిగూడకు చెందినటువంటి ఒక మహిళ ఈమె నగర్ నగర్లో జూనియర్ కళాశాలలో లెక్చరర్ గా పనిచేస్తుంది అయితే లెక్చరర్ భర్త చనిపోయింది సో లెక్చరర్ భర్త అనుకోకుండా చనిపోవడంతో ఏదో అసలు అనుకోకుండా ఎట్లా చనిపోయిండు ఏంటి అని ఆమె కుటుంబం గడవడం కూడా కష్టంగా మారిపోయింది సో ఈమె లెక్చరర్ గా మారిపోయింది కాబట్టి తన పరిస్థితి గురించి తరచూ ఈమె ఒక ప్రిన్సిపాల్ తో చెప్పుకొని బాధపడేదంట ఇప్పుడు ఎక్కడైతే పనిచేస్తుందో ఆ ప్రిన్సిపల్కి చెప్పేదంట ఆమె ఈ సమస్యలని విన్న తర్వాత సలహా ఇచ్చింది ఏకంగా జూనియర్ కళాశాలలో ఎక్కడైతే ఈమె పనిచేస్తుందో వాళ్ళ ప్రిన్సిపలే ఇచ్చినటువంటి సలహా ఇదనమాట చెప్పినట్టే ఆమె నగర్కు చెందిన ఒక శివ స్వామిని శివ అనే స్వామిని ఆశ్రయించిరు వారు చెప్పుకోవడానికి బాధలు చెప్పుకోవడానికి ఆమె ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తిగా ఆమె ఏంటి ఏంటి అనేది పూర్తిగా వివరాలు తెలుసుకోవడం ఆ తర్వాత ఈ పూజ చేయండి ఆ పూజ చేయండి అని అంటూ మభ్యపెట్టడం ఆ తర్వాత ఆమె పూర్తిగా నమ్మేసింది అతన్ని ఆ నీకు ఇది ఉంది అది ఉంది ఇలా అయింది అలా జరిగింది ఆ రోజు అది చేయకపోయి ఉంటే నీకు ఇలా జరిగేది కాదు ఇట్లా ఆమె గురించి పూర్తిగా బ్యాక్గ్రౌండ్ లో అందరి ద్వారా తెలుసుకున్న తర్వాత ఈ బాబా ఆమెను నమ్మించడానికి పూర్తిగా ఆమె చుట్టుపక్కల జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ ని చెప్పడం అయితే జరిగింది మరి నిజంగానే ఈ ప్రిన్సిపల్కే ఆమె ఇవన్నీ చెప్పింది కాబట్టి ప్రిన్సిపల్ ద్వారానే ఇప్పుడు ఈ బాబాకు పరిచయం అయింది కాబట్టి ఈ ప్రిన్సిపలే పూర్తిగా ఈమె ఈమెకు జరిగినటువంటి అన్నిటినీ చెప్పింది కాబట్టి సేమ్ అవే బాబా ఈమెకు చెప్పిన తర్వాత నమ్మింది చాలా ఈజీగా నమ్మింది ఆ తర్వాత ఎంత లక్ష డెబ్బై వేలతోని పూర్తిగా పూజలు చేయాలి అనేటువంటిది ఒకటి ఆ తర్వాత ఇరవై తులాల బంగారు ఆభరణాలు కూడా మీరు ఇచ్చుకుంటే ఇంకా మంచి పూజ చేద్దాం ఆ తర్వాత మీకు ఉన్నటువంటి కావచ్చు అరిష్టాలు అన్నీ పోతాయని నమ్మించి పూర్తిగా ఆ లెక్చరర్ దగ్గర ఇరవై లక్షలు ఆల్మోస్ట్ అంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన పేపర్స్ కూడా బాబా ఏదో ఒకటి ఆ నమ్మించి ఆరు భయపెట్టించి ఆమె దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి సంబంధించిన పేపర్లు కూడా తీసుకోవడం జరిగింది ఈ విషయం అంతా ఇప్పుడు ఈ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో లెక్చర్కి సంబంధించి వాళ్ళ అమ్మాయికి ఈ విషయం డైరెక్ట్ గా బాబా ఇంటికి వెళ్ళి గొడవ పడ్డం మీ మీద ఖచ్చితంగా నేను కేసు వెయ్యబోతున్నాను ఇంత మోసం చేస్తావా అంటూ పూర్తిగా భయపట్టియడంతో ఆ పేపర్స్ అయితే బాబా ఇచ్చేశాడు కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రం కాచిగూడ పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేసింది ఇట్లా దొంగ బాబా ఉన్నాడు పూర్తిగా నమ్మించాడు మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాం దయచేసి ఈయన మీద చర్య తీసుకోండి అంటూ అలా అమ్మాయికి తెలిసి ఎంటర్ అయింది కాబట్టి ఇదంతా బయటపడింది లేదంటే ఇప్పుడు వాళ్ళకేదైతే ఏదైతే సొంత ఉందో వాళ్ళ కష్టాల్లో ఉన్నటువంటి ఆ ఇల్లును కూడా పోగొట్టుకునే వాళ్ళు సో ఇట్లా దొంగ బాబాలు రెచ్చిపోతున్నారు దయచేసి ఇట్లాంటి దొంగ బాబాలు కావచ్చు లేదంటే ఇట్లా ఏదో ఒకటి చెప్పి ఇది చేస్తాం అది చేస్తామని నమ్మించే వాళ్ళను దయచేసి నమ్మకండి అని ఎన్నిసార్లు అవగాహన కల్పించినా ఎన్ని ఇన్సిడెంట్ జరిగినా పదే పదే ఇట్లాంటి కేసులు మాత్రం నమోదవుతున్న సిచ్యువేషన్ ఒకటే చెప్తున్నారు పోలీసులు కూడా మీరు చదువుకున్నటువంటి వాళ్ళు యాజ్ అ లెక్చరర్ మీరు పిల్లలకు చెప్పాల్సింది పోయి మీరే ఇట్లాంటి దొంగ బాబాల్ని నమ్మితే ఎట్లా అనేది కూడా లెక్చరర్ ని క్వశ్చన్ చేసినట్టుగా చెప్తున్నారు పూర్తిగా అయితే ఇప్పుడు దొంగ బాబా మీద కేసు అయితే నమోదైంది ఆయనను ప్రశ్నించే అవకాశం అయితే కనిపిస్తోంది